నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. గంగా నదీ తీరం, దట్టమైన అరణ్యం. ఆ అరణ్యంలో కుంతీదేవి, ధర్మరాజు, అర్జునుడు, నకుల సహదేవులు చూస్తూ ఉండగా హిడింబాసురుడు, భీముడు ముష్టిఘాతాలతో ఒకరినొకరు హింసించుకుంటూ చాలా బ్రహ్మాండమైనటువంటి ఆ యొక్క కలబడుతూ ఉన్నారు. చాలా భయంకరమైన ఆర్తనాదాలు చేస్తున్నారు. చాలా హాహాకారాలతో ఆ అడవి దద్దరిల్లిపోతూ ఉంది. ఈ యొక్క హిడింబ భయభీత అయిపోయి వచ్చేసి ఈ కుంతీదేవి పక్కన నిలబడి చూస్తూ ఉంది. ఈ కుంతీదేవి ఈ హిడింబను చూసి ఎవరు నువ్వు అని చెప్పేసి అడిగింది. హిడింబ, ఆ యుద్ధం చేస్తున్నవాడు మా అన్ననే హిడింబాసురుడు అని చెప్పింది. మేము నరమాంస భక్షకులం, అవకాశం ఉంటే మిమ్మల్ని తినేద్దాం అనుకున్నాం మేము, కానీ మీరు చక్కటి యోధులు, వీరులు, రాజకుమారుల్లా కనిపిస్తున్నారు, దేవతల్లా కనిపిస్తున్నారు అని చెప్పటం మొదలుపెట్టింది. వీళ్ళు రాక్షసులు కాబట్టి వీళ్ళ దగ్గర కొన్ని మాయోపాయాలు కూడా ఉంటాయి. ఆమె ప్రారంభంలో ఎంతో భయంకరంగా కనిపించినటువంటి హిడింబ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆమె పరివర్తన ఎలా చెందుతూ ఉందంటే ఆమె కూడా ఒక అందమైన స్త్రీలా మారిపోయింది. కుంతీదేవికి ఆమెను చూసినప్పుడు ముచ్చట అనిపించింది. ఎందుకంటే భీముడు ప్రారంభంలో చూసిన ఆకారం ఇప్పుడు ఆమెకు లేదు. ఇప్పుడు ఆమె చాలా బాగుంది, అందంగా ఉంది, వనకన్యలాగా ఉంది, వనదేవతలాగా ఉంది. కుంతీదేవి ముచ్చట పడుతుంది. ఇక అక్కడ ఆ యొక్క యుద్ధంలో వాళ్ళిద్దరూ కూడా రాళ్లతో చెట్లతో కొట్టుకుంటున్నారు. ఒకళ్ళనొకళ్ళు చంపుకునే ఉద్దేశంతో కూరలతో, అంటే నోటితో కూడా ఒకళ్ళనొకళ్ళు లాగేసుకుంటున్నారు, కొరుక్కుంటున్నారు. ఆ విధంగా చేస్తూ చేస్తూ చాలాసేపటికి ఆ యొక్క హిడింబాసురుడు భీముడి చేతిలో చనిపోవటం జరిగింది. భీముడు చాలా ఆవేశంతో ఉన్నాడు, చాలా కోపంగా ఉన్నాడు, రక్తసిక్తమైన దేహంతో ఉన్నాడు. ఎందుకంటే ఆ హిడింబాసురుడి యొక్క రక్తం ఇతని మీద ఉంది. తొందర తొందరగా వచ్చి, అమ్మా ఈమె రాక్షసి, ఈమెను దగ్గర కూర్చోబెట్టుకుంటావేంటి నువ్వు, వెళ్ళగొట్టు ఈమెని, దగ్గర రానీకుండా చెయ్యి అంటున్నాడు. కుంతీదేవి, శాంతించు కుమార, ఆమె నువ్వు చెప్పినంత భయంకరంగా ఏం కనిపించటం లేదు, ఆమె మనతో బాగానే ఉంది కదా, నువ్వెందుకలా ఆమె పట్ల రోషాన్ని చూపిస్తావు? మీకు తెలియదు, ఇది రాక్షసి, నా మీద కలబడింది, దీన్ని మనము ఒట్టిగానే వదలకూడదు అని చెబుతూ చెబుతూ ఉండగా ధర్మరాజు కూడా శాంతించు భీమ, అసలైన శత్రువుని చంపేశాం కదా, ఆమె కూడా ఎంతో భీతావహమైనటువంటి మనస్సుతో మన వైపు ఉంది కదా, చూస్తూనే ఉంది కదా, అంతగా ప్రమాదకారి అయితే ఆలోచిద్దాం, ఇప్పుడే ఎందుకింత ఆవేశపడతావని ధర్మరాజు చెప్పినప్పుడు భీముడు కొంత శాంతించాడు, తనను తాను శుభ్రం చేసుకున్నాడు. ఇక ఆ అడవిలో వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ యొక్క హిడింబ వాళ్ళకి తేనె, దుంపలు, కాయలు, అడవిలో దొరికేటటువంటి అనేక సంపదలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమకూరుస్తూ ఉంది. ఈ కుంతీదేవి ఆ హిడింబని చూస్తూ ఉంటే ఆ హిడింబ ఒక రకమైన చూపుతో భీముణ్ణి చూడటం కుంతీదేవి గమనించింది. ఒకసారి, ఎందుకంటే ఈ హిడింబ దగ్గరికి వెళ్ళటం, భీముడు కసురుకోవటం ఇదంతా చూస్తూ ఉంది. ఒకసారి కుంతీదేవి మెల్లగా ఆ యొక్క హిడింబని అడిగింది, అమ్మా ఏంటి నీ మనసులో ఏదో ఉంది, మమ్మల్ని ఎందుకు ఇంతగా ఆదరిస్తున్నావు, ఎందుకింతగా ప్రేమగా చూస్తున్నావు, నీ మనసులో ఏముందో, నీ మనోరథమేమిటో మాతో చెప్పు అని చెప్పి. హిడింబ ఎంతో సిగ్గుపడుతూ కుంతీదేవిని ధర్మరాజుని నమస్కరించి, నేను నా మనస్సులో ఈ యొక్క భీముణ్ణి నా యొక్క భర్తగా భావిస్తున్నాను అని చెప్పింది. కుంతీదేవికి కూడా అర్థమైంది. భీముడితో నచ్చ చెప్పటం ప్రయత్నించింది. భీముడు ఇష్టపడటం లేదు. నచ్చ చెప్పింది. తనంతట తానుగా వలచి వచ్చినటువంటి స్త్రీమూర్తిని కాదనకూడదు కుమార అని చెబుతూ ఉంది. భీముడు అంటున్నాడు, అన్నగారు ధర్మరాజు గారి యొక్క వివాహం కాకుండా నేనెట్లా వివాహం చేసుకుంటాను, అయినా ఇది రాక్షస స్త్రీ. అయితే ఆ హిడింబ ఏమంటుందంటే, మేము అనాగరికులం, కొన్ని మహిమలు కొన్ని మాయోపాయాలు మాకు వచ్చు, అయితే మేము చాలా అనాగరికులం, మనుష్యుల దారిన పోయే మనుషుల్ని కూడా మేము తింటున్నాము అంటే మేమెంత అనాగరికమైన పరిస్థితిలో ఉన్నామో మీకు తెలుసు. మాతో పాటు ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా రాక్షసులే, కానీ అందరూ బలహీనులు. మా అన్న హిడింబాసురుడు మాత్రమే చాలా బలవంతుడు, అతనే అందరినీ శాసించేవాడు. మీరు దేవతల్లాంటి వాళ్ళు, దేవతా స్వరూపాలు కనిపిస్తున్నాయి మీలో. మీ ద్వారా సంతానం పొందటం ద్వారా మేము మా యొక్క జాతి కొంచెము కృతార్థులమవుతామేమో అనే యొక్క భావనతోనే నేను మిమ్మల్ని ఆశిస్తున్నాను అని పరి పరి విధాలుగా ఆ భీముడికి నచ్చచెప్పే ప్రయత్నం చేయటం, ఇటు కుంతీదేవి ధర్మరాజు కూడా ఆ భీముడిని నచ్చచెప్పటంతో భీముడు సరేనని అంగీకరించాడు. కుంతీదేవి చెప్పింది, అమ్మా చూడు, మీరు పగలంతా ఇద్దరూ కలిసి ఎక్కడైనా తిరగండి, భీముడు నువ్వు, కానీ రాత్రికి మాత్రము నువ్వు మా యొక్క భీముడిని మాకు అప్పగించి నువ్వు చాలా దూరంగా వెళ్ళిపోవాలి, మళ్ళీ రెండవ రోజు ఉదయం నువ్వు రావచ్చు అని చెబితే దానికి అంగీకరించినటువంటి ఆ యొక్క హిడింబ ఈ భీముణ్ణి చేపట్టి భీముడితో జతకట్టి భీముణ్ణి తీసుకొని అడవుల్లో విహరిస్తూ ఉంది చక్కటి ప్రదేశాలలో. ఎందుకంటే ఈమెకి కొంత మాయ తెలుసు, కొంత తంత్రము మంత్రము అన్నీ తెలిసినటువంటిదే కాబట్టి మంచి మంచి ప్రదేశాల్ని ఆమె సృష్టించుకుంటుంది, భీముడితో సమాగమం చేస్తూ ఉంది. ఎంతో చక్కగా వారిద్దరూ కూడా ఆ యొక్క అడవుల్లో ఆనందంగా ఒకరిని వదిలి ఒకరు ఉండకుండా హాయిగా గడుపుతూ ఉన్నారు. అలా కొంతకాలం గడిచింది. ఇక్కడ ఈ కుంతీదేవికి ఈ యొక్క మిగతా భీముడు కాక మిగతా పాండవులకి వీళ్ళందరికీ కూడా ఏమేమి కావాలో ఆ యొక్క హిడింబ అన్నీ కూడా లభ్యత చేకూరుస్తూ ఉంది. వాళ్ళకేం కావాలో అన్ని వస్తు సముదాయాన్ని దగ్గర ఉండి చూసుకుంటూ ఉంది. అడవిలో అపరిమితమైనటువంటి కొన్ని సంపదలు ఉంటాయి, అవన్నీ కూడా వీళ్ళకి దగ్గరలోకి తీసుకొస్తూ ఉంది. వీళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉంది. అలాగే భీముడితో ఎంతో చక్కగా ఆ యొక్క కాలాన్ని గడుపుతూ ఉంది. అలా కొంతకాలం గడిచింది. అర్జునుడు తన యొక్క ఏదైతే విలువిద్య ఉందో దాన్ని అతను తన యొక్క ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాడు. నకుల సహదేవులు వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ యొక్క కత్తి యుద్ధం ఉందో అది వాళ్ళు కూడా సాధనలోనే ఉన్నారు. కుంతీదేవి ఎలా అజ్ఞానంలో ఈ యొక్క అజ్ఞాత కాలాన్ని గడిపేయాలి, నా పిల్లలు మరింత బలవంతులయ్యాక మరింత వయసు వచ్చాక మనం మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం, అప్పటి వరకు మనము అజ్ఞాతంలోనే చనిపోయినట్టుగానే కనిపిద్దాం అని చెప్పేసి కుంతీదేవి కూడా ఆ అడవిలో వేరే వాళ్ళు ఎవరూ లేనటువంటి ఆ యొక్క జనసంచారం లేనటువంటి ఆ యొక్క దట్టమైనటువంటి అడవిలోనే అలాగే ఉండిపోయింది. ఇలాగే ఈ యొక్క భీముడు హిడింబ వీరి యొక్క ప్రణయం యొక్క ప్రభావముతో దాని ఫలితంగా ఒక బాలుడు ఉద్భవించాడు. అతని పేరు ఘటోత్కచుడు. అంటే తలపైన వెంట్రుకలు లేకుండా అది ఒక ఘటము బోర్లించినట్టుగా తల ఉండేసరికి అతనికి అలాంటి పేరు పెట్టారు, ఘటోత్కచుడు అని పేరు పెట్టారు. అంతా సంతోషంగానే గడిపేస్తున్నారు. కానీ ఇంకా అక్కడ ఎక్కువ కాలం ఉండవద్దు అని చెప్పేసి కుంతీదేవి భావించింది. ధర్మరాజు కూడా అలాగే అన్నాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోదామని ప్రయత్నించారు. వెళ్ళిపోయి అంటే ఈ యొక్క హిడింబ వాళ్ళని అంత తేలిగ్గా వదలలేదు. మీరు ఇక్కడే ఉండిపోండి, నా ఆధ్వర్యంలో నేను మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటాను అని ఎంతగా చెప్పినా వినకుండా ఆమె దగ్గర సెలవు తీసుకొని ఆ ఘటోత్కచుడిని ముద్దాడి ఆమె దగ్గరే ఉంచింది. ఘటోత్కచుడు కూడా పుడుతూనే చాలా పెద్దగానే ఉన్నాడు, పుడుతూనే వాణ్ణి కూడా ముద్దాడి వాళ్ళ దగ్గర సెలవు తీసుకొని వీళ్ళందరూ కూడా ఏకచక్రపురానికి వెళ్ళారు. ఏకచక్రపురంలో ఒక బ్రాహ్మణ కుటుంబానికి ముందు ఉన్న అరుగు మీద వీరు బస ఏర్పాటు చేసుకున్నారు. ఎవరోలే అనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు బ్రాహ్మణ దంపతులు, ఒక కుమారుడు ఉన్నారు వాళ్ళకి. వాళ్ళ యొక్క సదాచారం వాళ్ళకున్నది, వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ యొక్క అనుష్ఠానము అది. వీళ్ళకి ఆశ్రయం ఇచ్చారు. వీళ్ళు కూడా బ్రాహ్మణ వేషధారులయ్యే ఉన్నారు. బ్రాహ్మణ వేషధారులై ఉండి ఇంటింటికి తిరిగి బిచ్చమెత్తుకుంటున్నారు. అంటే ఆ రోజుల్లో భిక్ష అనేది కూడా చాలా లభ్యమయ్యేది. భిక్ష ఇవ్వటం అనేటటువంటిది ఒక గౌరవప్రదమైన అంశంగానే భావిస్తూ ఉండేవాళ్ళు. ఆ విధంగా భవతీ భిక్షాం దేహి అని చెప్పేసి ఈ యొక్క ధర్మరాజు, ఈ భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అందరూ కూడా తెస్తున్నారు ఆ యొక్క భిక్షని. తల్లి కుంతీదేవి యొక్క సౌజన్యమే సౌజన్యం, మాతృత్వం యొక్క గొప్పతనం ఏంటో అక్కడ మనకి తెలుస్తుంది. ఈనాటికి కూడా మనము అలాంటి తల్లుల్ని చూస్తూనే ఉంటాం. తల్లి వేడివేడిగా తయారు చేసిన పదార్థాల్ని పిల్లలకి పెట్టేసి తాను మాత్రం రాత్రి ఉన్నటువంటి చద్దన్నాన్ని తిన్న తల్లులు ఇప్పటికీ ఉన్నారు. పిల్లలు తిన్న తర్వాత మిగిలితే తిందామని ఎదురు చూసే తల్లులు కూడా ఉన్నారు. పేద మధ్యతరగతి వర్గాల్లో మనము ఈ యొక్క తల్లుల యొక్క ఇంత సౌజన్యశీలత మనకి కనిపిస్తూ ఉంటుంది. తల్లి యొక్క గొప్పతనం మనము అనిర్వచనీయమైనటువంటిది. మనము ఏమాత్రము ఒక అంచనా వెయ్యలేము ఆ ప్రేమని, ఆ వాత్సల్యాన్ని. తండ్రి కూడా తక్కువేమీ చెయ్యడు. వయసు వచ్చిన కుమారుడు తనను ఎదిరించి మాట్లాడుతూ ఉన్నప్పటికీ ఆ తండ్రి ఆ పుత్రుడి పట్ల వాత్సల్యాన్నే కలిగి ఉంటాడు. ఇంకా అతని గురించి చింతిస్తూ ఉంటాడు. అయ్యో, నన్నే ఎదిరించి ఇలా మాట్లాడుతున్నాడే, ఇక ఈ బంధువులతో, స్నేహితులతో, అతను చేసే ఉద్యోగం దగ్గర, వ్యాపారం దగ్గర అతను అందరితో సక్రమంగా ఉండగలడా, ఇతని జీవితాన్ని ఇతను ఎలా మలుచుకోబోతున్నాడు అని ఆలోచిస్తూ ఉంటాడు తండ్రి. ఈ కుమారుడు ఎగిరెగిరి ఆవేశంతో మాట్లాడుతూ ఉంటే అప్పుడు కూడా తండ్రి ఆ కుమారుడి క్షేమం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తల్లిదండ్రుల యొక్క అనిర్వచనీయమైనటువంటి ఈ యొక్క ప్రేమని, వాత్సల్యాన్ని ఎవరు కూడా అసలు గుర్తించటం లేదు ఈ రోజుల్లో అయితే. కానీ ఒక అద్భుతమైనటువంటి మనకి ప్రకృతికరమైనటువంటి బంధము ఆ తల్లిదండ్రులతోనే మనకి ఏర్పడుతుంది, రక్త సంబంధం ఏర్పడుతుంది. కాబట్టి వాటిని మనం గమనించాలి. ఇక్కడ కుంతీదేవి ఎంత సౌజన్యమూర్తి అంటే, ధర్మరాజు యక్షుడితో మాట్లాడేటప్పుడు ఈ భూమి కన్నా బరువైనది ఏది అని యక్షుడు ప్రశ్నించినప్పుడు కన్న తల్లి అని చెప్తాడు. భూమి కన్నా బరువైనది కన్న తల్లి అని. కాబట్టి ఆ తల్లి రాజకుమారులుగా ఉండాల్సిన వాళ్ళు, అంతఃపురాల్లో ఉండాల్సిన వారు, భోగభాగ్యాలు అనుభవించాల్సిన వాళ్ళు, నా కుమారులు ఈనాడు ఏమిటిది, ఈ దుస్థితి ఏమిటి, పోయి భిక్షమడుక్కుంటున్నారేంటి అని ఆమె ఎంతగానో బాధపడుతూ ఉండేది. ఆ పిల్లలు తెచ్చిన ఆహార పదార్థాల్లో సగం భీముడికి పంచి ఇచ్చేది, మిగతా సగం ఆ నలుగురికి పంచి ఇచ్చేది. మిగిలితే తను తినేది, లేకపోతే లేదు. అలాంటి సౌజన్యాన్ని, అలాంటి వాత్సల్యాన్ని గడుపుతూ అక్కడ కొంతకాలం గడుస్తూ ఉంది. అయితే అనుకోకుండా అక్కడ కూడా ఒక ఉపద్రవం వచ్చింది. అది బకాసురుడి రూపంలో. అతని గురించి మనం మునుముందు చెప్పుకుందాం. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.